హలో అండి, నమస్తే. Welcome to Women FM. ఈరోజు టాపిక్లో రుచిలో అద్భుతమైన ఘుమ ఘుమలాడే ములక్కాయ టొమాటో కూర అండి. అఫ్కోర్స్ ఇది అందరూ చేస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు. నేను ఈరోజు ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇది వేడి వేడి అన్నంలో అసలు నెయ్యి వేసుకుని తింటే చిన్న పిల్లల దగ్గర నుంచి వదిలిపెట్టలేరండి ఈ కూరని, అంత బాగుంటుందన్నమాట. సింపులే, ఈజీగా తయారైపోతుంది ఈ కూర. అండ్ రుచికి మాత్రం టాప్, అంత బాగుంటుంది కూర. ఈరోజు నేను ఇది చేశాను కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను. దీనికి నేను ఏమేం వాడానంటే సింపుల్గా ములక్కాయలు, టొమాటోలు, ఆనియన్, ఇవేనండి, సింపుల్ అనమాట. ఇవి ఒకే చెట్టు కాయలు. తెనాలి వెళ్ళారు మావారు అనుకోకుండా. మావారు చిన్నప్పుడు అక్కడ తిరిగినంత ప్లేస్ అదంతా చూద్దామని అందరూ కలిసి వెళ్ళొచ్చారనమాట. సో నాకు ఇలా మంచి రుచికరమైన ములక్కాయలు దొరకడం వల్ల నేను ఈరోజు ఇది చేస్తున్నాను అనమాట. కొత్తిమీర, తర్వాత ములక్కాయలు, టమాటాలు, ఒక ఆనియన్, పసుపు, ఉప్పు, కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ షుగర్, ఇంతేనండి కూరకి వేసుకోవాల్సిన పోపు దినుసులు, ఇంతే అనమాట. సో ఇదివరకంటే ములక్కాయలు చాలా రుచిగా ఉండేవండి. ఇప్పుడు అంత రుచికరమైన ములక్కాయలు ఎక్కడ దొరకడం లేదు. అది కూడా ఒకే కాయలు అయితే భలే బాగుంటాయి, ఒకే చెట్టు కాయలు అయితే భలే రుచి ఉంటాయండి. ఇది కత్తితో కట్ చేస్తే మధ్య మధ్యలో తొక్కులు అవి వచ్చేస్తుంటాయని చెప్పి నేను ఈ టఫ్ వెజిటబుల్స్ అన్నీ, అంటే ములక్కాయలు, దొండకాయలు అలా ఎక్కువ టైం పట్టి హాయిగా కూర్చుని ఏ భాగవతం వింటూ ముందు కూర్చుని హాయిగా తరుక్కునే అలవాటు అనమాట. అవి కత్తితో తరగని హాయిగా కత్తిపీట పెట్టుకు తిరిగితే నాకు ఈజీ అయిపోతుంది. అందుకని ములక్కాయలు, టొమాటోలు, ఆనియన్ ముందు చక్కగా తరిగి పెట్టుకోవాలండి. ఈ కత్తిపీటతో కూడా తరిగితే ఎంచక్క ఒకే సైజులో వస్తాయన్నమాట. అవి టఫ్ కదా తరగడము, అందుకని దీంతో అయితే ఈజీ అయిపోతుంది. తొక్కు కొంచెం కూడా అటు ఇటు కూడా పోదు. అందుకని ఇలా తరుగుతానన్నమాట నేను. ములక్కాయ టొమాటో కూర చేస్తేనే మా కజిన్స్ వస్తారండి. చిన్నప్పుడు మేము ఇది ఎక్కువ చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే మా ఇంటికి వస్తే అయితే ములక్కాయ టొమాటో కూర చేస్తేనే వస్తామని నవ్వుతూ ఉంటారనమాట. అందుకని వాళ్ళకి చాలా ఇష్టం ఈ కూర. వాళ్ళు ఎవరైనా వస్తే ఇది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఫ్రెష్ కొత్తిమీర కనుక మీకు దొరికిందంటే చక్కగా శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్నగా తరిగి, సన్నగా అనమాట తరిగి పక్కన పెట్టేసుకోండి దీన్ని కూడాను. కొత్తిమీర లాస్ట్కి వేస్తాం కదా, కొత్తిమీర కానీ కరివేపాకు కానీ పోపు ఇవన్నీ కొన్నిటికి లాస్ట్ వేస్తేనే బాగుంటాయి. ఆ తర్వాత స్టీల్ గిన్నె కానీ మూకుడు కానీ అలాంటిది ఏదైనా తీసుకుని, నేనైతే ఈరోజు గిన్నె తీసుకున్నానండి. పోపుకి సరిపడా ఒక 2 లేక 3 స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. దీనికి ఆయిల్ ఎక్కువ వేస్తే పట్టుకోదండి, పైన తేలుతూ ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయద్దు. పోపుకి ఆవాలు, ఆ తర్వాత మినప్పప్పు, తర్వాత పచ్చిశనగపప్పు వేసుకుని కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. వేసుకుని చక్కగా పోపంతా కదుపుకుని చిటపటలాడి ఆవాలన్నీ పూర్తిగా వేగిన తర్వాత, ఆవాలు వేగకపోతే మధ్య మధ్యలో వస్తే చేదు చేదు ఉంటాయి కాబట్టి ఆవాలు వేగడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ చక్కగా మొత్తం వేగేసి పోపు వేగిన తర్వాత ముందు ములక్కాయలు ఒక్కటే వేస్తామండి. ఎందుకంటే అన్నీ వేసేస్తే ములక్కాయలు ఉడకడానికి చాలా టైం టేకింగ్ కదా ఇది. అందుకని ముందు సమానంగా తరిగి పెట్టుకున్న ములక్కాయలు ఒక్కటే వేస్తామన్నమాట. సో పోపు వేగిపోయింది, అందులో ఈ ములక్కాయలు వేసేస్తాం. వేసేసి చక్క శుభ్రంగా నాలుగు వైపులా చక్కగా కలిపి పెట్టుకోవాలండి. టొమాటో అండ్ ఆనియన్ ఇది 3/4 కానీ హాఫ్ కానీ ఉడికాక అప్పుడు అవి యాడ్ చేస్తే దీంతో పాటు మళ్ళీ కూడా ఉడికి అప్పుడు మంచి రుచి వస్తుందన్నమాట వీటికి. ఇగోండి వీటికి నిండా కండ ఉందన్నమాట, అందుకని భలే బాగున్నాయి ఈ ములక్కాయలన్నీ, ఒకే చెట్టువి ఒకే సైజువి భలే బాగున్నాయి అన్నమాట. అందుకని రుచి కూడా బాగుంటుంది ఇలాంటివి దొరికినప్పుడు. తర్వాత ఇవి ఉడకడానికండి ఒక హాఫ్ బౌల్, చిన్న బౌల్లో లేదా చిన్న గ్లాస్లో హాఫ్ కానీ చిన్న బౌల్లో కొన్ని వాటర్ తీసేసుకొని ఈ ములక్కాయలు ఉడకడానికి సరిపడా పోసేసుకుని మంచిగా ఇంకొకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ అలా 3/4 లేదా హాఫ్ 3/4 మధ్యలో ఉడికేంత వరకు చక్కగా ఉడికించుకుని మూత పెట్టుకుంటూ ఉండండి. ఇవేంటంటే సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా చేసే విధంగా చేస్తే చాలా రుచి ఎక్కువ ఉంటుందన్నమాట. ఇవి 3/4 ఉడికిపోయిన తర్వాత మీరు సన్నగా తరిగి పెట్టుకున్న ఈ టొమాటోలు, ఆ తర్వాత ఆనియన్ కూడా వేసేసేయండి. ములక్కాయలు ఎలాగో ఉడికిపోతాయి కాబట్టి ఈవెన్ సైజే తరగాల్సిన అవసరం ఏం లేదండి. సో ఇదంతా చక్కగా వేసేసి ఈ కూరకి మీ రుచికి సరిపడినంతగా ఉప్పు, ఆ తర్వాత పసుపు, ఇది మీ రుచికి అనుగుణంగా వేసుకుని, నేను ఇంత అని చెప్పట్లేదు, క్వాంటిటీ పట్టేసుకోవచ్చు. పసుపు వేసేసుకోండి. వేసుకుని చక్కగా మళ్ళీ కొంచెం ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ అండి. మనం అన్ని కూరలు ఎక్కువ ధనియా పౌడర్ వేస్తే అదొక రుచి యాడ్ అవుతుంది కదా దీనికి. సో కొంచెమేనండి, ఎక్కువ వద్దు. ఇది వేసుకుని చక్కగా ఇలా కుదించేసి, ఇది గరిటెతో మీకు కనుక కలపడం కష్టమైపోతుంది. టొమాటో పూర్తిగా ఉడికే వరకు గరిటెతో కలపడం కష్టమే ఇదనమాట. సో ఇలా చక్కగా కుదిపేసి మళ్ళీ కూడా చక్కగా మూత పెట్టేసుకుని అటు పెట్టేసుకోండి. అది చక్కగా ఉడుకుతుంది. సిమ్లో చేసుకుంటే టైం టేకింగ్, బట్ మంచి రుచి యాడ్ అవుతుందండి. అటు మాడదు, ప్లస్ చక్కగా వీటిలో ఉన్న సారం అంతా వస్తుందన్నమాట. ఇలా పెట్టుకుని మళ్ళీ కూడా మూత పెట్టుకుని అటు పెట్టేసేసుకోండి.
మధ్య మధ్యలో కదపాలి అంతేనండి. ఇలా మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసి మళ్ళీ మళ్ళీ తీసి కొంచెం ఒక హాఫ్ స్పూన్ షుగర్ అండి, అంతే. ఎందుకు టొమాటో మీరు ఎప్పుడు యూజ్ చేసినా ఎందులో వాడినా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసారంటే రుచి కొంచెం ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. అంత బాగుంటుంది. టొమాటోకి పంచదారకి అంత అవినాభావ సంబంధం ఉందన్నమాట. ఒకవేళ మీరు నచ్చకపోతే మీరు స్కిప్ చేసేసేయచ్చు. మీకు టమాటో కొంచెం స్వీట్ కూడా కొంతమంది లైక్ చేయరండి, అలాంటి వాళ్ళు స్కిప్ చేయండి. ఇలా చూసారా ములక్కాయలు ఆల్మోస్ట్ ఉడికిపోయాయి కదా, ఇంకా కూడా టొమాటోలు ఇది కలిసిపోవాలన్నమాట. అంతవరకు కూడా ఉడికించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కదుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం అవ్వాలండి కూర. ఇది మళ్ళీ ఓసారి ఇలా కదిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం మీరు దీంతో గరిటెతోటి కదపచ్చు అనమాట. అంతవరకు అవి ముట్టుకొని ఇవ్వవు. సో ఇలా చక్కగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకోండి. ఇది ఉడికేసింది. ఇది కారం అండి, దీనికి లాస్ట్లో వేయాలండి, లేకపోతే కూరంతా నల్లగా అయిపోయి కలర్ కూడా బాగుంటుందండి. కంటికి కూడా ఇంపుగా ఉండాలి కదా తినేది ఏదైనా కూడా. అందుకని కూర ఎప్పుడు దింపే ముందు ఆపే ముందు, దింపాక కూడా వేయచ్చు, లేదా స్టవ్ ఆపే ముందు వేసేస్తే కూర మంచి ఎర్ర రంగులో ఉంటుందండి. అప్పుడు బాగుంటుంది అనమాట. చూపులకు చాలా ఇంపుగా ఉంటుంది. అందుకని దింపే ముందు వేసేసుకు చక్కగా మళ్ళీ నాలుగు వైపులా కలిపేసి, ఇప్పుడు చూసారా చక్కగా కలిసిపోతాయి అన్నమాట అన్నీను. ఇలా చక్కగా కలిపేసేసుకొని నాలుగు వైపులా కలపండి. కూరంతా కలిపాక లాస్ట్కి ఇంకా మీరు ఇంకా స్టవ్ ఆపేసి ఇంకా మూత పెట్టేసేసారు, ఇంకా అయిపోయింది అన్నప్పుడుగా మీరు చక్క సన్నగా తరిగిన కొత్తిమీర ఉంది కదండి, ముందు తరిగి పెట్టుకున్నారు కదా, ఆ కొత్తిమీర అంతా తీసుకుని పైనంతా మళ్ళీ నీట్గా వేసేసి అప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలపండి. ఇలా వేసేసుకుని కలుపుకున్నారంటే అసలు ఈ కూర వేడి వేడిగా అన్నంలో కానీ చపాతీల్లో కానీ తింటే దీని రుచే వేరండి. బట్ ఇది ఎక్కువ ఏంటంటే రైస్లోకి చాలా బాగుంటుందండి. చపాతీ ఏంటంటే మీరు ములక్కాయలు అందులో తినలేరు కాబట్టి ములక్కాయల సారం అంతా కూడా అన్నంలో అయితే చాలా బాగుంటుంది కూర. ఇంతేనండి, చూసారు ఎంత ఈజీగా తయారైపోయిందో, ఘుమ ఘుమలాడిపోతూ అసలు చూడ్డానికి కంటికింపుగాను ఉంటుంది, చూడ్డానికి రుచికరంగానూ ఉంటుంది. ఇది మీరు ఎలా తయారు చేస్తారో నాకు చెప్పండి. ఇలా ట్రై చేసి మీకు కుదిరిందో లేదో నాకు చెప్పండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్ తోటి మళ్ళీ కూడా మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. Bye bye.